నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కొనండి, అనుభవించండి. సూపర్ కొర్ర రమాదేవి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుండాలి కూడా మీరంతా. <laughs> Okay, right.
Yes బాబా, ఎవరికైనా 20 ఆ డేట్ లో పెళ్ళైతే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
20 అంటే మనకి ఏంటంటే చంద్రుడు. 20 నెంబర్ అంటే 0 తీస్తే 2 చంద్రుడు. చంద్రుడు అంటే అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు లైఫ్లో ఖచ్చితంగా. సో 2 నెంబర్లో పెళ్లి చేసుకోవద్దు అంటారు, 2, 11, 20, 29లో. సో 20 తారీఖులో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారో ఒకసారి మీరే కళ్ళకు కట్టినట్టు చూస్తే, ఇక్కడ నేను ప్రతిపక్షమా స్వపక్షమా హీరోలా హీరోయిన్లా కాదు, ఇక్కడ సబ్జెక్ట్ చెప్తున్నాను. మీరేం పెద్ద ఆవేశపడకండి, వాస్తవాలు తెలుసుకోండి, మీ జీవితంలో కూడా అది జరుగుతుంది ఖచ్చితంగా.
Just numbers power,
ఓకేనా? Right. So advance Vedic numerology ప్రకారము 20 అంటే 2, 2 అంటే చంద్రుడు, జరుండు అంటాడు అనమాట ఎప్పుడైనా సరే.
advance Vedic numerology ప్రకారం కదా? ఎస్.
సో ఇప్పుడు మీకు 2/1 వచ్చింది అనుకో, కొంచెం మంచిదే, 50%. ఇది 50% సక్సెస్ అవుతుంది ఇక్కడ. కానీ ఇది 2 దాని పని చేస్తుంది.
ఓకే.
2/2 అనేది చాలా ప్రమాదం. ఇంకా ఇది కూడా అంతే. ఇక 2, 4 శ్రీదేవి గారికి వచ్చింది, చిరంజీవి గారికి కూడా వచ్చింది.
చిరంజీవి గారు కూడా.
చిరంజీవి గారు ఫిబ్రవరి 20, 1980.
ఓకే.
మీరు అంటారు ఏ చిరంజీవికి ఏం తక్కువ ఉంది, ఆయన కారు, ఆయన స్టైలు, ఆయన మెయింటెనెన్స్, వా వా mega star star mega star mega family అంటే జర్రుండు.
బోల్డ్ అంత డబ్బు, ఫేము, megastar.
మీరు ఒక కోణాన్నే చూస్తున్నారు, ఇంకో కోణం చూడట్లేదు. ఇప్పుడు రామ్ చరణ్ గారికి పెళ్ళయి 2012 జూన్ 14వ తారీఖు అయింది.
అవును.
జూన్ 14వ తారీఖు 2012లో అయింది కదా. అంతకన్నా ముందు శ్రీజాద్ అయింది 2007 అక్టోబర్ 17వ తారీఖు. ఆమె డైవర్స్ అయింది, మళ్ళీ రెండోసారి పెళ్ళి అయింది, మళ్ళీ డైవర్స్ అయింది.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఏమన్నా చక్కగా ఉందా ఆ చిన్న పాపది?
లేదు లేదు.
లేదు కదా. నేను ఈ మ్యారేజ్ డేట్లు ఒక్క చిరంజీవి కోసమో, ఒక మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ, లేకపోతే పవన్ కళ్యాణ్, లేకపోతే శ్రీజ, అది కాదు. ఇక్కడ టోటల్గా యూనివర్స్లో వరల్డ్ వైడ్గా ఎవరి మ్యారేజ్ డేట్ అయినా రాంగ్ ఉంటే వాటి తరతరాలు 7 తరాల మీద ఎఫెక్ట్ చేస్తుందని ముందే చెప్పారు. ఇక్కడ రామ్
అంటే బాబా ఒక డౌట్, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ బాగోపోతే వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది కదా, అంటే వాళ్ళ పిల్లలకు కూడా ఉంటుందా?
వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది, వాళ్ళ పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
చూడండి ఎలా ఎఫెక్ట్ అయింది చూద్దాం. శ్రీజాది ప్రాబ్లం అయింది 2 సార్లు.
అవును.
రామ్ చరణ్ గారికి మెయిన్గా వాళ్ళు బయటకు చెప్పుకోలేరు, కానీ 11 సంవత్సరాలు ఆ వ్యధ, అంటే వాళ్ళకి పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నా కానీ సంతానం కలగకుండా వాళ్ళకి పాప పుట్టింది.
పిల్లలు లేరు.
పాప పుట్టిందే లేదా? సో నెక్స్ట్ టైం కూడా పాపనే పుడుతుంది.
వాళ్ళకా?
అట్లా అవకాశాలు ఉంటాయి ఎక్కువగా.
ఓకే. ఓకే.
సో అట్లా కొన్ని ఏంటంటే ఆ నంబర్స్ని బట్టి అవి జరుగుతున్నాయి. లేట్ మ్యారేజ్, లేట్గా పిల్లలు పుట్టచ్చు, పుట్టిన వాళ్ళలో కొంచెం ఆరోగ్య ఇబ్బందులు కావచ్చు, రకరకాలు జరుగుతాయి.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక అన్నీ ఒక్కరికే జరిగినది ఏముంది. ఇక్కడ కూడా ఫిబ్రవరి 20 1980లో ఇది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 22 వచ్చింది, 2/4 వచ్చింది. అయితే ఆయన మెగాస్టారు, ఫిలిం ఇండస్ట్రీలో రారాజు.
నెంబర్ 1.
కానీ ఆయన పార్టీ పెట్టిన తర్వాత పార్టీలో మరి ఆయనకు ఎంతమంది అనుకూలించినా కానీ లాస్ట్ 18 మంది గెలిచారు. గెలిచిన పార్టీ కూడా ఉండలేక అది కాంగ్రెస్లో విలీనమైపోయింది. రాజకీయంగా సెంట్రల్ మినిస్టర్ చేసి, సో ఇప్పుడు రాజకీయాల్లో ఆయన చాలా దూరంగా ఉన్నట్టేగా. ఆయన సీఎం స్థాయి లెక్క ఉండి, అంటే రేపు సీఎం కావాలి అనుకున్న స్థాయిలో ఉన్నారు కదా.
అవును.
మరి ఆయన మరి అంత చరిస్మా ఉండి, అంటే ఎన్టీ రామారావు తర్వాత, కృష్ణ తర్వాత, నాగేశ్వరరావు తర్వాత చిరంజీవి కదా.
అవును.
మరి చిరంజీవి వచ్చిన తర్వాత బ్లాక్ బస్టర్ అయిపోయింది ఆయన మెగాస్టార్గా. కానీ ఫిలిం ఇండస్ట్రీలో వచ్చినంత పేరు మరి ఈ రాజకీయాల్లో రాలేకపోయింది.
రాలేదు.
ఫ్యామిలీ విషయంలో ఆయన సక్సెస్ కాలేకపోయినాడు ఇక్కడ. అర్థమైందా? సో మ్యారేజ్ డేట్లే అంత కీలకంగా ఉంటాయి. అందుకోసమే ఎవరిదైనా సరే 2 and 2 వచ్చినా, 2 and 3 వచ్చినా, 2 and 4 వచ్చినా, 2 and 5 వచ్చినా, 5 కూడా చాలా డేంజరే, 6 7 కూడా చాలా డేంజరే, 8 కూడా చాలా డేంజరే.
ఓకే.
సో ఇక 2
అంటే ఈ 7, 8, 9 ఇవన్నీ కూడా మంత్ని డేట్ని బట్టి మారుతూ ఉంటాయి.
ఇలా ఇప్పుడు కూడా కదా, ఇలా ఇది 20 అంటే ఇలా 2, ఇది 2, ఇలా 2 + 2 ప్లస్ ఇది 19 అంటే 10 అవుతుంది, 1 అవుతుంది, 1 ప్లస్ ఇది 8.
10.
సో మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇక్కడ మనకు ఇది 4, ఇది 9 is equal 13 is equal 4.
Okay okay okay.
ఇలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. So ఇవన్నీ కొన్ని వాళ్ళ విధి సంఖ్యలు 1 వచ్చిన వాళ్ళకి బాగుంటుంది, కానీ అన్నిటికీ బాగుండదు. ఎందుకంటే మీ మ్యారేజ్ డేట్ మీరు ఒక్కడే చూస్తున్నారు 20వ తారీఖు, మొత్తం నెల సంవత్సరం తేదీ కూడితే వచ్చే ఫైనల్ రిజల్టే ఇది. సో అందుకోసం మీరు మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు జరిగినా, భార్యాభర్తల మధ్య గొడవ జరిగినా, విడాకులు జరిగినా, వైదవ్యం జరిగినా వీటి కారణం ఇదే. ఎక్కువగా ఫైనాన్షియల్ క్రైసిస్ రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. చిరంజీవి గారికి ఫైనాన్షియల్ క్రైసిస్ ఏం రాదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ అపర కుబేరుడు.
అవును.
రోజు 10 లక్షలు డొనేషన్ చేసే స్థాయి ఉన్నది ఆయనకి. మీకుందా? ఉండదు. సో అది పరిస్థితి. అందుకోసమే ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది, ఆలోచించుకోండి. Best marriage for excellent life అక్టోబర్లో ఉంది, నెక్స్ట్ సెప్టెంబర్లో ఉంది. ముందే రిజిస్ట్రేషన్ అనేది ఫాలో చేయండి. Thank you. Happy Bharat, happy world.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు Vedic vastu 360 degrees Vedic vastu ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు, అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.